మార్నింగ్ ఏ టైంకి బయలుదేరారమ్మా?
ఎయిట్ ఓ క్లాక్ అండి కింద.
Morning eight ఓ clock. ఇది ఎన్నో ప్రదక్షిణమ్మా మీరు?
మూడోదండి.
మూడోసారి. ఏం కష్టం అనిపించట్లేదా?
ఆహా, లేదు లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గొడిచెర్లండి, తుని దగ్గరండి.
గొడ్డిచర్ల అంటే తుని దగ్గర. ఓకే. ఏ టైంకి బయలుదేరారు మీరు మార్నింగ్?
మేము ఉదయం పది గంటలకు బయలుదేరాం.
అవునా?
ఇంటికాడ అయితే ఆరు గంటలకే బయలుదేరాం.
అంటి దగ్గర నుంచి నడుచుకుంటూ వచ్చారా ఏంటి? ఆ, కాదు కదా.
ఆటో మీద వచ్చాం.
ఆ,
దర్శనం అయిపోయిన తర్వాత మేము నడుస్తున్నాం మామూలుగానే.
అవునా?
ఇది ఎనిమిదో సంవత్సరం అమ్మగారి.
ఓ, బాగానే అనిపిస్తుందా అది ఈ దర్శనం, ఈ- ఈ ప్రదక్షిణ అంతా?
అన్నీ బాగానే జరిగి ప్రదక్షిణ అయ్యి అన్నీ చుట్టూ దర్శనం కూడా చాలా బేగా అయిపోయింది.
ఆహా.
మేము పెదగంట్యాడ నుంచి వచ్చామండి.
ఆ?
పెదగంట్యాడ నుంచి ఉదయం పది గంటలకు బయలుదేరాము. ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి. ముఖ్యంగా ఎవరైతే టెంపుల్ ప్రెమిసెస్లో వాళ్ళు చేస్తున్నారో వాళ్ళు చక్కగా లేడీస్ కావచ్చు, అందరూ కూడా మంచి టాయిలెట్స్ ఏర్పాటు చేశారు.
ఉమ్.
ప్రతి దా అడుగున అడుగున కూడా ప్రతి ఒక్కరు కూడా ధర్మంగా అందరూ కూడా వాళ్ళకి తగిన రీతిలో సహాయం చేస్తున్నారు. ఫుడ్ కావచ్చు, మజ్జిగ కావచ్చు, అన్ని రకాలుగా కూడా చాలా సూపర్గా ఉంది.
ఉమ్.
ముప్పై రెండు కిలోమీటర్లు నడిచే వాళ్ళకి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా చాలామంది సంస్థల సౌకర్యాలు ఏర్పాటు చేశారు.
అవును. ఉమ్. అన్ని సౌకర్యాలు.
చాలా ధన్యవాదాలు.
మాది తూర్పు కాకినాడ జిల్లా చందుర్తి అండి, గొల్లప్రోలు మండలం.
ఏ టైంకి బయలుదేరారు?
మేము ఉదయం తొమ్మిదికి తొమ్మిదికి స్టార్ట్ చేసాం. ఇది నాలుగోసారి.
నాలుగోసారి. ముందు వచ్చిన మూడు సార్లు ఫలితం దక్కిందా?
ఫలితం అంటే ఏముందండి, ఫలితాన్ని ఆశించి మనం ఎలాంటివి ఏం చేయకూడదండి.
ఓకే.
దేవుడు ఇచ్చిందే మనం తీసుకోవాలి, కానీ మనం ఏదో ఆశించి మనం ఎలాంటివి చేయకూడదు.
ఏ- ఎంత సమయం పట్టొచ్చు అనుకుంటున్నారు?
ఇంకొక అప్రాక్సిమేట్గా ఫైవ్ అవర్స్ పట్టచ్చు.
కష్టం అనిపిస్తుందా?
బే, దేవుడి సన్నిధిలో కష్టం అంటూ ఏమి ఉండదు, అంతా ఆయనే చూసుకుంటాడు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఏలూరు నుంచి వచ్చామండి.
ఏలూరు నుంచి. ఏ టైంలో మీరు బయలుదేరారు?
ఉదయం తొమ్మిదింటికి. ఉదయం దర్శనం అమరావతి ఇది ఏపీ ఎక్స్ప్రెస్కి వచ్చాము.
ఆ.
స్టేషన్లో దిగి ఫ్రెష్ అయిపోయి దర్శనం చేసుకొని దర్శనం చేసుకొని టిఫిన్లు అవి చేసి తొమ్మిదింటికి బయలుదేరాం.
మేము గాజువాక నుండి వచ్చామండి.
ఏ టైంలో బయలుదేరారు?
మార్నింగ్ నైన్ ఓ క్లాక్ బయలుదేరామండి.
ఓకే. ఇది ఎన్నో ప్రదక్షిణ మీరు చేయటం?
ఇది ఐదోదండి నాది.
ఐదోది. ముందు నాలుగు సార్లు ఏదో కోరికతో వచ్చి ఉంటారు.
పల్లి దక్కిందండి.
ఆ?
కష్టాలన్నీ పోతాయండి.
పోతాయా?
ఏమనుకుంటే అవి అవుతాయండి.
ఓకే.